సమస్యల పరిష్కారానికి అధికారులు సమిష్టిగా కృషి చేయాలని కమలాపురం ఎమ్మెల్యే పుత్త కృష్ణ చైతన్యారెడ్డి అన్నారు. వల్లూరు మండలం సాధారణ సర్వసభ్య సమావేశంలో ఆయన పాల్గొన్నారు. మండలంలోని ప్రతి ఒక్క అధికారి, సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉండాలన్నారు. ఒకరి భూములను మరొకరి పేరు మీద హక్కుదారులుగా ఆన్లైన్ చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటాయని ఆయన హెచ్చరించారు. ప్రజలను, విద్యార్థులను తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిప్పుకోకుండా వేగవంతంగా ధృవీకరణ పత్రాలు మంజూరు చేయాలని ఆదేశించారు. అంగన్వాడీ కేంద్రంలోని పిల్లలకు పౌష్టికాహారం తప్పకుండా అందజేయాలని సూచించారు.
రెక్టిఫై చేయండి. లీకేజెస్ ఇమీడియట్ గా సార్ట్ అవుట్ చేయండి. అంత మీకు వాటర్ సేవ్ అవుతుంది కదా, వాటర్ సేవ్ అవుతుంది కదా. నేను నాకు కూడా పోయినసారి నేను క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు ఆ ఇష్యూ రైజ్ అయింది. మొత్తం వేరే ప్రైవేట్ మోటార్స్ నుంచి, ప్రైవేట్ బోర్డ్స్ నుంచి వాళ్ళు పంటలు కాపుకొని నీళ్ళు ఇస్తున్నారు ఊర్లోకి. మళ్ళీ మీది యోగ ఏమైనా స్కీమ్ కింద ఉంది ఇది.
సార్, నేను మానిటరింగ్ చేసి.
నాకు కంప్లీట్ రిపోర్ట్ రేపు మార్నింగ్ లోపల కావాలా, రెక్టిఫికేషన్. ఏదో ఎక్స్క్యూజులు ఏదో పరికరాలు చేసుకుని పనికిరాదు ఇక్కడ, అర్థమైందా? ఎన్ని బిల్డింగ్ నువ్వు బిల్డింగ్లు చేసుకుంటున్నావేమో క్లీన్ చేసినా అని చెప్పి, మోటార్లు బిగించినా అని చెప్పి, పైపులు ఏమైనా రిపేర్ చేసినా నువ్వు బిల్డింగ్స్ చేసుకుంటున్నట్టు పని జరగట్లేదు అక్కడ, అర్థమైందా? రెక్టిఫై చేసి ఏ ఏ కంప్లైంట్ ఉన్నాయో నాకు రిపోర్ట్ కావాలి, రెక్టిఫికేషన్ టైం కూడా కావాలి, మీరు డెడ్ లైన్స్ చేయగలరు, సరేనా? రేపటి లోపల నాకు రిపోర్ట్స్ కావాలి.
ఊర్లలో బ్లీచింగ్ పౌడర్ కూడా లేదు.
అంటే నా చెరుకుపల్లి నుంచి మాకు నీళ్ళు వస్తాను. అవి నాలుగేళ్ళు ఐదేళ్ళ నుంచి పురుగు పనే చేయడం.
మినరల్ వాటర్ అది తాగాల్సిన వాటర్ మాత్రమే తాగడం.
ప్రికాషన్స్ ఏమేమి తీసుకోవాలో అన్ని ఒకసారి చెప్పించండి. డోర్ టు డోర్ వెళ్ళి క్లాస్ చెప్పించండి.
Thank you sir.
Thank you. పోయి చూద్దామంటే ఊర్లో ఇష్యూ ఉందా లేదా అనేది.